This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Maharshi episode number 144. ఫ్యూచర్ని తలుచుకొని ఇప్పుడే బాధపడుతున్న తాన్య, ఆ విషయం అర్థం చేసుకోలేని గౌతమ్. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
వెంకట్ మిథున గొడవ పెట్టుకున్న తర్వాత అదే రోజు రాత్రి అవంతి మహర్షి మీద పడుకొని ఉంటే మహర్షి తన చుట్టూ చేతులు అల్లేసి చుట్టుకొని, ఇంతకుముందు నీకు నాకు గొడవలు ఉన్నప్పుడు ఒక కాలు ఒక చెయ్యి వేసి నన్ను సగం ఆక్రమించుకొని పడుకునేదానివి. కానీ మన ఫస్ట్ నైట్ అయిన దగ్గర నుంచి ఇక పూర్తిగా బెడ్ మీద పడుకోవడం మానేసి నా మీద పడుకోవటం అలవాటు చేసుకున్నావు సూర్యకాంతం అంటాడు నవ్వుతూ. మరి మీరుండగా నేనెందుకు బెడ్ మీద పడుకుంటాను, మీ మీదనే పడుకుంటాను అంటుంది అవంతి మహర్షి గుండె చప్పుడు వింటూ. హా, నాకు మిగిలిపోయిన జీవితంలో సగం జీవితం అంతా ఇలా నిన్ను మొయ్యడానికే సరిపోయేలాగా ఉంది అని అంటాడు తన్ని ఇంకా హత్తుకుంటూ. పెళ్ళాం అన్నాక మోయక తప్పదు మహాన్బావా, నా బరువుని మోసి తీరాల్సిందే అంటూ మహర్షి మీద ఇంకా బరువు పెట్టి అతని పెదవులు అందుకొని ముద్దాడుతూ ఉంటుంది. భార్య తీయని ముద్దుకు మహర్షి లొంగిపోతూ తనని పూర్తిగా ఆక్రమించుకునే పనిలో ఉంటాడు. ఆ రాత్రి కూడా వాళ్ళిద్దరికీ జాగారమైపోతుంది. ఇక మరుసటి రోజు వర్ష గుంటూరులో బస్ దిగి తాన్యా గురించి పూర్తిగా తెలుసుకునే వరకు హైదరాబాద్ వెళ్ళకూడదు అని అనుకుని తన ఫ్రెండ్స్కి ఫోన్ కాల్ చేస్తుంటుంది. అమెరికాలో సుచరిత రాజశేఖర్ గారికి టిఫిన్ వడ్డిస్తూ ఉంటే గౌతమ్ అక్కడికి వచ్చి కూర్చుంటాడు. తాన్యాని టిఫిన్ చేయడానికి రమ్మంటే ఎన్నిసార్లు పిలిచినా తినాలనిపించట్లేదు ఆంటీ అంటుందిరా. మనిషి కూడా ఒక విధంగా ఉంది. మీ ఇద్దరి మధ్య ఏమైనా జరిగిందా అని అడుగుతుంది సుచరిత. గౌతమ్కి మహర్షి విషయంలో తన మీద సీరియస్ కావడం గుర్తొచ్చి సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటాడు. కొడుకు మొహాన్ని గమనించి, తాన్యాని నువ్వేమైనా అన్నావా గౌతమ్ అని అడుగుతాడు రాజశేఖర్ గారు. అవును నాన్న, తాన్యా ఉద్యోగం కోసం ఆ మహర్షి ఆఫీస్కి వెళ్ళి అతన్ని కలిసిందంట అని ఉన్న విషయాన్ని చెప్తాడు. ముందు భార్యాభర్తలు ఆ విషయాన్ని విని కాస్త ఆశ్చర్యపోతారు.
కానీ రాజశేఖర్ గారు ఆ ఆశ్చర్యాన్ని వదిలేసి, ఆ మహర్షి గురించి తెలియక తాన్యా వెళ్ళి ఉంటుందిరా, ఆ మాత్రానికి నువ్వు తాన్యాని అలా తిట్టాలా అని అడుగుతాడు. ఏమో నాన్న, ఆ విషయం వినగానే నాకు బీపీ రేజ్ అయింది, ఆ కోపంలో తనని తిట్టాను అంటాడు గౌతమ్. తప్పు గౌతమ్, ఇందులో తాన్యాది ఏమాత్రం తప్పులేదు. తెలియక చేసిన దానికి ఆ అమ్మాయిని అలా బాధ పెట్టడం కరెక్ట్ కాదు అని కాస్త సీరియస్గానే చెప్తాడు రాజశేఖర్ గారు. తండ్రి మాటలతో గౌతమ్ కూడా ఆలోచించి, సారీ నానా, నేను మరీ అంత తొందరపడకుండా ఉండాల్సింది అంటాడు. ఇద్దరికీ ప్లేట్లో టిఫిన్ పెట్టివు సుచరిత, గౌతమ్ కూడా తాన్యా దగ్గరికి వెళ్ళి టిఫిన్ చేస్తాడు అంటాడు రాజశేఖర్. సరేనండి అని చెప్పి సుచరిత ప్లేట్లో ఇద్దరూ తినడానికి దోశ పెట్టి గౌతమ్కి ఇస్తుంది. గౌతమ్ ఆ ప్లేట్ తీసుకుని రూంలోకి వెళ్ళేసరికి తాన్యా అటు పక్కగా కూర్చొని గౌతమ్కి వెనుకగా కనిపిస్తూ ఉంటుంది. గౌతమ్ తనని బాధగా చూస్తూ దగ్గరికి వెళ్ళి తన వెనుకగా కూర్చొని ప్లేట్ పక్కకు పెట్టి తన భుజం మీద చేయి వేసి డెవిల్ అని ప్రేమగా పిలుస్తాడు. తాన్యా ఒక్కసారిగా ఉలిక్కిపడినట్టుగా అయ్యి కన్నీళ్ళు తుడుచుకుంటుంది. తను ఏడుస్తుంది అని గౌతమ్కి అనుమానం కలిగి ఇటువైపు తిరుగు అంటూ తనని ముందుకు తిప్పుకుంటాడు. అప్పటికే తాన్యా మొహం ఏడ్చి ఎర్రగా మారిపోయి కనిపిస్తుంది. తనని అలా చూడగానే ఇంకా బాధపడుతూ, ఏదో కోపంలో రెండు మాటలంటే ఇంతగా ఏడవాలా డెవిల్, తొందరలో ఆవేశపడ్డాను, సారీరా అని అంటాడు. కానీ తాన్యా నిజాలు దాచి తప్పు చేస్తున్నాను అనే అపరాధ భావంతో ఆ సారీని తీసుకోలేకపోతుంటుంది. నా మీద కోపం పోవాలంటే ఏం చేయాలి? పోనీ గుంజీలు తీయనా అంటూ అక్కడి నుంచి లేవబోతుంటే, వద్దు గౌతమ్, నువ్వు సారీ చెప్పొద్దు, గుంజీలు తీయొద్దు. కానీ గౌతమ్, మనం వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని అంటుంది. మీ వాళ్ళని వదిలి ఉండలేకపోతున్నావా అని అడుగుతాడు. సమాధానం చెప్పలేక తలదించుకుంటుంది. సరే, నువ్వు బాధపడుతుంటే నేను కూడా చూడలేను, త్వరగానే మన ప్రయాణానికి సిద్ధమవుదాం అంటూ తన కన్నీళ్ళు తుడిచి తన మొహాన్ని చేతిలోకి తీసుకుని సారీ డెవిల్ అని మనస్ఫూర్తిగా చెప్పి తన నుదుటిన ప్రేమగా ముద్దు పెట్టుకుంటాడు. గౌతమ్ ప్రేమకు తన కళ్ళలో ఇంకా ధారాళంగా నీళ్లు ప్రవహిస్తుంటాయి.
ఏడవద్దని చెప్పాను కదా, ఎందుకు ఆ కన్నీళ్ళు అని తన కన్నీళ్ళు తుడిచి ప్లేట్ తీసుకొని తనకి టిఫిన్ తినిపించబోతుంటే, నాకు టిఫిన్ చేయాలనిపించడం లేదు గౌతమ్, ప్లీజ్ వద్దు అని అంటుంది. ఇంకా నా మీద కోపం పోలేదా అని అడుగుతాడు ప్రేమగా చూస్తూనే. అదేమీ లేదు గౌతమ్, కానీ నాకే తినాలనిపించడం లేదు అని అంటుంది. నువ్వు తినకపోతే నా మీద ఇంకా కోపంగానే ఉన్నావని అనుకుంటాను. పైగా నువ్వు తినకపోతే నేను కూడా తినను డెవిల్ అంటూ చేతిలో ఉన్న ప్లేట్ పక్కకు పెడతాడు. అలా ఏమొద్దు, నా కోసం నువ్వు తినకుండా ఎందుకుండాలి అంటూ ప్లేట్ చేతిలోకి తీసుకుని గౌతమ్కి ఇస్తుంది. నేను తినాలి అంటే నువ్వు తినాల్సిందే అంటూ తన చేతిలో ఉన్న ప్లేట్ తీసుకుని దోశ తుంచి తన నోటికి ప్రేమగా అందిస్తాడు. ఇక తాన్య కాదనలేక నేను తింటాన్లే అని చేయి పెట్టి తీసుకోబోతుంటే, ఏం అవసరం లేదు, నన్ను తినిపించనివ్వు, నీకు తినిపిస్తూ నేను కూడా తింటాను అంటూ తన నోటికి అందిస్తాడు. అలా గౌతమ్ కూడా తింటూ తనకు తినిపిస్తుంటే తాన్య మనసులో ఆలోచించుకుంటూ, ముందు ముందు మనం కలుస్తామో విడిపోతామో తెలియడం లేదు గౌతమ్. నువ్వంటే నాకు ఇష్టమే, కానీ మా బావని ఎంతగా ద్వేషించుకుంటున్నావో నాకు పూర్తిగా తెలిసాక నిన్ను నా భర్తగా అంటే మనసు అంగీకరించడం లేదు అని ఆలోచనలో ఉంటే, అంతగా ఏం ఆలోచిస్తున్నావు డెవిల్ అని అడుగుతాడు. ఏమీ లేదు, కానీ గౌతమ్, ఫ్యూచర్లో కొన్ని ఒడిదుడుకులు సమస్యలు ఎదురైతే అవి తట్టుకొని నిలబడే శక్తి నీకు ఉండాలి, నాకు ఉండాలి అని అంటుంది. తన మాటలకి నొసలు ముడిచి, ఏంటి సంబంధం లేని విషయాలు మాట్లాడుతున్నావు, ఒడిదుడుకులేంటి, సమస్యలేంటి, తట్టుకోవడమేంటి అని అడుగుతాడు. అంటే నేనేదో జనరల్గా చెప్పాను అని అంటుంది తడబడుతూ. పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి ముందు తిను, మన మధ్య సమస్యలు వస్తాయని అసలు ఎందుకు అనుకుంటున్నావు అంటూ తనకు తినిపిస్తుంటాడు. వెంకట్ హాల్లో కూర్చొని పేపర్ చదువుతుంటే కిచెన్లో గిన్నెలు టపాటపా అని సౌండ్స్ వస్తుంటాయి. అబ్బా అంటూ వెంకట్ చెవులు మూసుకొని, ఈ ఆడవాళ్ళకి కోపం వస్తే కిచెన్లో గిన్నెల దగ్గర వాళ్ళ ప్రతాపం చూపిస్తారని నా పెళ్ళాం కూడా నిరూపిస్తుంది అని అనుకుంటాడు.
ఛ, బండెడు చాకిరి నేనే చేయాలి. అనవసరంగా పెళ్లి చేసుకొని కష్టాలు పడుతున్నాను. పెళ్లి చేసుకునేటంత బుద్ధి తక్కువ పని ఇంకొకటి ఉండదేమో అని తిట్టుకుంటూ స్టీల్ గిన్నెలు సర్దుతూ ఉంటే, అబ్బా ఏంటే ఆ గిన్నెల గోల అంటూ వెంకట్ చెవులు మూసుకుంటూనే లోపలికొస్తాడు. నా ఇష్టం, నేను అంతే గోల చేస్తాను, నీకేమైంది అంటూ వాటిని ఇంకా శబ్దం చేస్తుంటుంది. అబ్బా ఆపవే, ఈ సౌండ్కి చచ్చిపోతున్నాను అంటూ తన చేతిలో ఉన్న గిన్నెలను తీసి అవతలకు పెడతాడు. నువ్వు నా మాట వినకపోతే నాకు కూడా అంత ఇరిటేటింగ్గా అనిపిస్తుంది అని అంటుంది. చూడు, మనం మన ఇష్టపూర్వకంగా ఉద్యోగాలు చేస్తేనే మనం కూడా ప్రశాంతంగా ఉంటాము. ఇప్పుడు నిన్ను మీ అన్నయ్య కంపెనీని వదిలేసి జీవన గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో జాయిన్ అవ్వమంటే నీ సమాధానం ఏంటి అని అడుగుతాడు. సమాధానం నా నోరు చెప్పదు, నా చెయ్యి చెప్తుంది అంటుంది కోపంతో. మరి నువ్వు మా కంపెనీకి రావటానికి ఇష్టపడనప్పుడు నేను మీ కంపెనీలో జాయిన్ అవ్వటానికి ఎలా ఇష్టపడతాననుకున్నావు అని అడుగుతాడు. దానికి దీనికి పోల్చి మాట్లాడుకు వెంకట్. ఆ మహర్షి ఎలాంటివాడో నీకు తెలుసు కదా. అలాంటి వ్యక్తి దగ్గర నువ్వు జాబ్ చేస్తుంటే నాకు నచ్చడం లేదు అని అంటుంది. చూడు మిథునా, మన కళ్ళకి కనిపించేవన్నీ నిజాలు కావని ఒకటి గుర్తుపెట్టుకో. మహర్షి సార్ మీకు పైకి కనిపించేటంత దుర్మార్గుడు కాదు అంటాడు వెంకట్. అవునా? అతను మా కంపెనీలని నష్టపరచడం దుర్మార్గం కాదా? ఆడవాళ్ళని ఆట బొమ్మను చేసుకుని రోజుకొక దాంతో తిరగటం దుర్మార్గం కాదా అని అడుగుతుంది. వారి పర్సనల్ విషయాల గురించి మనకు అనవసరం మిథునా. మా కుటుంబానికి మహర్షి సార్ చాలా సహాయం చేశారు. ఆయన కృతజ్ఞతగా నేను ఆ కంపెనీలోనే ఉండాలి. ఇంకొకసారి ఆ కంపెనీని వదిలి రమ్మని చెప్పి నన్ను బాధ పెట్టకు అంటాడు. అది కాదు వెంకట్ అని మిథున చెప్పబోతుండగా తనకి ఇక మాట్లాడే అవకాశం ఇవ్వకుండా దగ్గరికి గుంజుకొని, no more arguments, only kisses. రాత్రి కూడా నన్ను పస్తులుంచావు, ఇప్పుడు అది తీర్చాలి అంటూ తన పెదవులు అందుకుంటాడు. అప్పటి వరకు కోపంగా ఉన్న మిథున వెంకట్ వెచ్చని పెదవులు తన పెదవులపై తగిలేసరికి కోపాన్ని మర్చిపోతుంది. వెంకట్ కాసేపు తన పెదవుల్లో ఉన్న అమృతాన్ని స్వీకరించి, ఈ పని తర్వాత చేసుకోవచ్చు, బెడ్రూంలోకి పదా అంటూ తనని ఎత్తుకొని బెడ్రూంలోకి తీసుకువెళ్తుంటాడు. అయ్యో వెంకట్, నీకు వేలా పాలా లేదా, ఇంత మార్నింగ్ ఏంటిది అని అంటుంది. రొమాన్స్కి వేలా పాల అస్సలు ఉండదు, ఎప్పుడు కుదిరితే అప్పుడే అంటూ తన్ని బెడ్ మీద పడేసి తన పక్కకి చేరిపోతాడు.
మహర్షి బాల్కనీలో నిలబడి తాన్యా గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అవంతి అక్కడికొచ్చి, ఇప్పుడే తాన్యాతో ఫోన్ మాట్లాడి వస్తున్నాను మహర్షి గారు. రేపే వాళ్ళు అమెరికా నుంచి బయలుదేరుతున్నారంట. గౌతమ్ ఇక్కడికి రాగానే పెళ్లి ముహూర్తాలు పెట్టించే ఆలోచనలో ఉన్నాడంట. ఇక ఈ విషయాన్ని ఎన్నో రోజులు దాచలే మహర్షి గారు అని అంటుంది. దాచలేమని నాకు కూడా తెలుస్తుంది అవంతి. తాన్యా నీ చెల్లెలు అని గౌతమ్ తనకు తానుగా తెలుసుకునే బదులు తాన్యానే డైరెక్ట్గా చెప్తే మంచిదని ఆలోచిస్తున్నాను. కానీ నిజం తెలిసినప్పుడు గౌతమ్ రియాక్షన్ ఏంటి, అది తాన్యా మీద ఎలా ప్రభావితం చేస్తుందనే విషయం మీద కాస్త భయపడుతున్నాను అంటాడు మహర్షి. గౌతమ్ తాన్యాని కలపాలని మీరు తొందరపడి నిర్ణయం తీసుకున్నారేమో మహర్షి గారు అని అంటుంది అవంతి. ఏం గౌతమ్ నీ బంధువు చేసుకోవటం నీకు ఇష్టం లేదా అని అడుగుతాడు. ఇష్టం కాదు, అదృష్టం అనుకుంటాను. కానీ నిజాలు తెలిసాక తాన్యా గౌతమ్ ఎంత సఫర్ అవుతారో తలుచుకుంటేనే భయంగా ఉంది అని అంటుంది. కొన్ని పొందాలంటే కొన్ని భరించక తప్పదు అవంతి. తాన్యా గురించి నాకు బాగా తెలుసు. తను ఏ విషయానైనా తట్టుకునే శక్తి తనకుంది. ఎటు వచ్చి గౌతమ్తోనే ఇబ్బంది. అంతగా ప్రేమిస్తున్న తాన్యాకి గౌతమ్ దూరమై గౌతమ్ ఉండలేడు. అలా అని నిజాలు తెలిసినప్పుడు తాన్యాని అంత తొందరగా యాక్సెప్ట్ చేసే రకం కూడా కాదు. గౌతమ్ నిర్ణయాలు ఎలా ఉండపోతాయి అనేది నాకు అర్థం కావడం లేదు. ఫైనల్గా అయితే గౌతమ్కి తాన్యాకి పెళ్లి జరగాలి, అదే నేను అనుకుంటున్నది అంటాడు మహర్షి. వర్ష తన ఫ్రెండ్స్తో కలిసి గుంటూరులో ఓ రెస్టారెంట్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. నీ పెళ్ళి త్వరలో మీ బావ గౌతమ్ సార్తో అవుతుంది. త్వరలో మాకు ఇన్విటేషన్ వస్తుందని మేము ఎదురు చూస్తుంటే నువ్వేంటి వర్ష మీ బావ తాన్యాని ప్రేమిస్తున్నాడని చెప్తున్నావు అని అడుగుతుంది ఒక ఫ్రెండ్. ఏం చేస్తాం, అదంతా నా కర్మ. నా టైం బాగలేనప్పుడు నాకంతా ఎదురే అవుతుంది. ఎన్నాళ్ళు చదువులో తనతో పోటీ పడ్డాను, ఇప్పుడు జీవితంలో కూడా పోటీ పడాల్సి వస్తుంది అని బాధగా చెప్తుంది వర్ష. మరి ఇప్పుడేమంటావు, అసలు ఇక్కడికి ఎందుకొచ్చావు అని అడుగుతుంది మరొక ఫ్రెండ్. అసలు ఆ తాన్య ఎవరో తెలుసుకోమని మా నాన్న చెప్పాడు. వాళ్ళ ప్రేమ పెళ్లి చెడగొట్టానికి ఏ చిన్న అవకాశమైనా దొరుకుతుందేమోనని ఆశగా ఇక్కడికి వచ్చాను అంటుంది వర్ష.
తన అడ్రస్ మనకి ఎలా తెలుస్తుంది? వాళ్ళ ఊరు ఏదో కూడా మనకు తెలియదు కదా అంటుంది మరొక ఫ్రెండ్. కాలేజ్కి వెళ్తే తన డీటెయిల్స్ తెలుస్తాయి కదా, అందుకే మిమ్మల్ని తీసుకొని కాలేజ్కి వెళ్ళడానికి వచ్చాను అంటుంది వర్ష. తాన్యా డీటెయిల్స్ మనకెందుకు చెప్తారు అని అడుగుతుంది మరొక ఫ్రెండ్. ఏం మనకి కావాలంటే ఎందుకు చెప్పరు అని అడుగుతుంది వర్ష. అంత లేదమ్మా, అక్కడ కాలేజీలో ఏ చిన్న ఇన్ఫర్మేషన్ తీసుకోవాలన్నా గౌతమ్ సార్ పర్మిషన్ లేనిది ప్రిన్సిపల్ సార్ ఇవ్వరు. మనం చదువుకునేటప్పుడు అక్కడ కొన్ని సంఘటనలు జరిగినాయి కదా, మన కాలేజీ అమ్మాయిల్ని దుబాయ్కి పంపించే ఏర్పాట్లు జరిగాయి కదా. అప్పటి నుంచి కాలేజీలో చదువుకున్న అమ్మాయిల డీటెయిల్స్ జాగ్రత్త వహిస్తూ కొన్ని రూల్స్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఒకవేళ నువ్వు వెళ్ళి తాన్యా డీటెయిల్స్ కావాలని అడిగినా ముందు ఫోన్ గౌతమ్ సార్కి వెళ్తుంది. అప్పుడు ఫుల్గా నువ్వు బుక్ అవుతావు అంటుంది ఫ్రెండ్. అమ్మో, అయితే కాలేజ్కి వద్దులే అని భయపడుతుంది వర్ష. మరి తాన్యా డీటెయిల్స్ ఎలా తెలుసుకుంటావు వర్ష అని అడుగుతుంది ఇంకొక ఫ్రెండ్. తాన్యాతో మనం ఎప్పుడూ శత్రువులాగా ఉన్నాం కాబట్టి తన డీటెయిల్స్ మనకు తెలియడం లేదు. కానీ తన ఫ్రెండ్స్కి తన డీటెయిల్స్ తెలిసే ఉంటాయి కదా, ఆ రకంగా ట్రై చేద్దాం అంటుంది వర్ష. ఇదేదో బాగానే ఉంది. తాన్యా ఫ్రెండ్ ఒకటి నాతో కాంటాక్ట్లోనే ఉంది. నేను తనకి ఫోన్ చేసి త్వరలో నాకు పెళ్ళి అని తాన్యా వాళ్ళ ఇంట్లో ఇన్విటేషన్ ఇవ్వాలని చెప్పి నేను అడ్రస్ తీసుకుంటాను ఉండు వర్ష అని చెప్పి తనకి ఫోన్ చేస్తుంటుంది. తను అనుకున్నది ఆ అమ్మాయికి చెప్పి తన అడ్రస్ అడుగుతుంది. అట్నుంచి తన మాటలు విని ఓకే, లక్ష్మీపురం వెళ్ళి వడ్డీల కాంతమ్మ అంటే ఎవ్వరైనా చెప్తారన్నమాట అని అంటుంది. అవును, వడ్డీల కాంతమ్మ అంటే ఆ ఊర్లో అందరికీ తెలుసంట అని అటు నుంచి వినిపిస్తూ ఉంటాయి మాటలు. ఓకే, తాన్యా డీటెయిల్స్ చెప్పినందుకు thank you so much, ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేసి, సో తాన్యా డీటెయిల్స్ తెలిసాయి కదా వర్ష, మనం లక్ష్మీపురం వెళ్ళాలి అంటుంది ఆ అమ్మాయి. ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం పదండి అని వర్ష నలుగురు ఫ్రెండ్స్తో కలిసి లక్ష్మీపురంలో అడుగు పెడుతుంది. అది కాంతమ్మ ఇల్లు. 2 రోజుల నుంచి బర్రె కుడితి తాగకుండా పోయింది, కుడితి వాసన వస్తుంది అనుకుంటూ కాంతమ్మ కుడితి గాబుల నుంచి లోటాతో కుడితి పారబోస్తుండగా అది వెళ్ళి అప్పుడే వస్తున్న వర్ష తన ఫ్రెండ్స్ మీద పడుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ అందచేయండి. Thank you for listening.